మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలో కార్పొరేషన్ ఎన్నికల కోలాహలం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని ప్రస్తుతం మనం 21వ డివిజన్లో ఉన్నాం. ఈ డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుండి తెలంగాణ ఉద్యమకారుడు, సీనియర్ నేత, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కట్టా రవికిషన్ రెడ్డి అయితే బరిలో నిలుస్తున్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఇక్కడ ప్రచార పర్వం ఎలా సాగుతోంది? ఇంతకు డివిజన్ మారడానికి గల కారణాలు ఏంటి?
డివిజన్ మారడానికంటే ఇప్పుడు నా ఇల్లు ఉన్న ఏరియా అయితే ఉందో 21 డివిజన్కి వచ్చింది. ఇంతకంటే ముందు మన ఏదైతే ఏది మన రూరల్ పోలీస్ స్టేషన్ గల్లీ ఉంది కదా, ఆ గల్లీ నుంచి అటు ఉంటుండే. అది పద్మావతి కాలనీకి నాకు సీటు కేటాయించిండ్రు. ఇప్పుడు నాకు ఈ సీటు ఇక్కడ కేటాయించిండ్రు. నువ్వు ఇంకోటి నాకు ఉద్దేశం కూడా ఏముందంటే, ఇప్పుడు నేను ఈ ఎలక్షన్ మా ఊరగుట్ట ప్రజలకు కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి, అవన్నీ చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఇక ఇంతకు ముందు అయితే మీరు అక్కడ డివిజన్లో ఉన్నారు. కాకపోతే మీరు అక్కడున్న పబ్లిక్ ఏదైతే ఉన్నారో అక్కడ వాళ్ళు చెప్పుకునే విషయం ఏంటంటే, అతను మాకు కౌన్సిలర్ అయినప్పటికీ కూడా ఆయన మొత్తం ప్రేమ అంతా కూడా ఇక్కడ వీళ్ళ మీదే ఉందని చెప్పి చెప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ పబ్లిక్ తో మీకు ఉన్నటువంటి అనుబంధం ఏంటిది? అట్లా ఎందుకు అనుకోవాల్సి వచ్చింది?
నేను 2006లో ఉప సర్పంచ్గా పనిచేసిన. ఇక్కడ ప్రజలు వార్డు మెంబర్ గెలిపించి నన్ను ఉప సర్పంచ్గా ఎన్గొండకు పంపించారు. అప్పటి నుంచి కూడా నాకు సుపరిచితులు అందరూ, ప్రతి ఒక్కరితో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే అందరి పేరు కూడా చెప్తా, మా సత్యమ్మక్క, మా అనసూయక్క, మా శ్యామలక్క, లక్ష్మమ్మ, అందరి పేర్లు పేరు నోట్ ప్రతి ఇంట్లో ఎవరినో నేను చెప్తా. వేరే వాళ్ళు ఇప్పుడు ఇతర అభ్యర్థులు అవి చెప్పలేరు. ఎందుకంటే నాకు ఇక్కడ ఉన్న ఈ ప్రాంతం మీద నాకు అభిమానం ఉంది. వాస్తవంగా పనులు కూడా ఇక్కడనే చేసిన, నేను ఎక్కువ మటుకు పనులు చేసిన. నేను అక్కడ ఉన్నా కూడా ఇక్కడ వాళ్ళు నీళ్లు కావాలంటే కూడా ట్యాంకర్లు పంపిస్తుంటే, ఏదైనా చిన్న చిన్న కుక్కలు పందులు చచ్చిపోతే నేనే తీపిస్తుంటే ఇక్కడ ఉన్న వాళ్ళు. కనుక నాకు ఇక్కడ ప్రజల మీద అభిమానం ఉంది, సంబంధాలు ఉన్నాయి.
ఇక్కడ ప్రజలతో మీరు ప్రత్యేకమైనటువంటి పర్సనల్ ర్యాపో పెట్టుకున్నారు. ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ నేత కావచ్చు, టీఎన్జిఓ మాజీ అధ్యక్షుడు రాజేంద్ర రెడ్డితో పాటు బీజేపీ పార్టీ నుంచి కూడా సీనియర్ నేత గుండా సంతోష్ బరిలో నిలుస్తున్నారు. వాళ్ళు ఎలా ఢీకొట్టబోతున్నారు?
వాళ్ళు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నాకు పోటే కాదు వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకోలే. వాళ్ళు కరెక్ట్ ఎన్నికల టైంలో నిలబడాలని వచ్చారు. వాళ్ళు ఎలక్షన్లో నిలబడాలని చెప్పేసి వాళ్ళు ఇప్పుడే ఇన్స్టెంట్గా దిగిన వాళ్ళు, ఇన్స్టెంట్గా దిగిన వాళ్ళు. రాజేంద్ర రెడ్డి సాబ్ ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగం చేసిండు, దాదాపు 8-10 ఏళ్ళు రిటైర్మెంట్ అయ్యిండు, ఫైనల్ బెనిఫిట్స్ పొందిండు. ఇవన్నీ ప్రభుత్వం ద్వారా అన్ని ఎన్ని రకాలుగా ఆయనకు ఆదాయం రావాలని రకాలుగా సమకూర్చుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నేను ఏదో ప్రజలకు సేవ చేస్తా అంటున్నాడు. మా ఫ్రెండ్ ఎవరో పోయి అడిగితే ఏదైనా టైం పాస్ ఇంట్లో ఉండే బదులు టైం పాస్ నేను పోటీ చేస్తా అని చెప్పిండట. సరే ఆయన చెప్పిండు చెప్పలో మనకి తెలియదు, కానీ నా మిత్రుడు కూడా చెప్పిండు. ఇప్పుడు బీజేపీ సంతోష్ ఉన్నాడు, అతనికి అనుభవం లేదు. ఆ బాబు ఏం చెప్తుండు, కాన్పైతే 20,000 ఇస్తా, చనిపోతే 10,000 ఇస్తా, ఏదో చెప్తుండు. అది ముందు చేసి ఉండాలి.
ముందు చేసింది నేను. ఈ ఇక్కడ ప్రజలకు ఏమైనా అయితే కానీ, వీళ్ళ ఇంట్లో కానీ, వీళ్ళ మ్యారేజ్లు అయితే కానీ నేను సాయం చేసిన, గొప్పలు చెప్పుకో. నేను ముందు చేసిన, ముందు చేసి చెప్పుకోవాలి. ఎప్పుడు అంతకంటే ముందు చేయకుండా ఇప్పుడు ఇన్స్టెంట్గా ఇప్పుడు నాకు వేస్తే ఓటేస్తా. ఇప్పుడు నేను కూడా చెప్తా, నాకు గెలిపిన 1,00,000 రూపాయలు ఇస్తా ఇంటింటికి అని చెప్తే అది నడుస్తుంది? అది తప్పది, ఎన్నికల నియమ నిబంధనలకు విరుద్ధం అది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ సీరియస్గా పరిగణిస్తుంది. ఆ కుర్రోడు కూడా, ఆ బాబు కూడా అట్లా చెప్పొద్దు అట్లా అని చెప్పి మీకు నేను ఈ సందర్భంగా.
ఇంకోటి, ఎవరైతే రాజేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడో అతను ఏమంటున్నాడంటే, నేను పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో లేకున్నా కూడా నేను ఇద్దరు వ్యక్తులను ఏర్పాటు చేసి మీ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తానంటున్నాడు. అంటే దీన్ని ఎట్లా తీసుకుంటారు మీరు?
ఇప్పుడు ఈ ప్రజలనే అడగాలి, ఈ పబ్లిక్ ఉన్నారు కదా, ఏమని అడగాలి? ఇప్పుడు రాజేందర్ రెడ్డి సాబ్ నేను ఉండనంటున్నాడు, ఎవరో ఇద్దరు మనుషులను పెడతారంట, మీరు ఆయన కార్పొరేటర్ గెలిపిస్తారా గెలిపారా అని ఇక్కడ ఉన్నటువంటి మా అక్కోళ్ళు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా, అడగాలి. ఆయన ఉండడంట, ఏమ్మా ఆయన ఉండడంట, ఎవరో మనుషులను పెడతాడంట, ఇద్దరు మనుషులను పెడతాడంట. మరి మీరు మీకు ఒప్పుకుంటారా మీరంతా?
లేదన్నా,
నా ఇప్పుడు డైరెక్ట్ గా వాళ్ళ ఇండ్లలో ఉండి వాళ్ళ ఇండ్లకు అవసరం ఉంటే పనులకు చేసి వాళ్ళతో మమేకమై పనిచేసేటోడు లీడర్ని కోరుకుంటారు ప్రజలు.
డైరెక్ట్. లేదు.
ఆయన ఇద్దరు మనుషులను పెడతా, నేను పైకి వెళ్ళి కిందికి దిగను,
నేను ఈడ కాన్పు చేసుకుంటా, మా పిల్లని మోతానుకోనంటే కుదరదు.
నేను పైకి వెళ్ళి కిందికి దిగను, లేక నేను పైకి వెళ్ళి కిందికి దిగను, నేను ఇద్దరు మనుషులు కింద ఉంటారు, కింద ఆఫీస్ తెరుస్తా, మీకు ఏమైనా పని చేసి పెడతా అంటే ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేరు ఇవాళ శ్రీనివాస్ కాలనీ ప్రజలు కానీ, ఊరగుట్ట ప్రజలు కానీ, మా మంగళగుట్ట ప్రజలు కానీ అని తెలియజేస్తున్నా.
మహబూబ్ నగర్ కార్పొరేషన్లో మొత్తం ఉన్న 60 డివిజన్లలో కూడా రవికిషన్ రెడ్డి అంటే సుపరిచితుడు అని ఏ వార్డు నుంచి అయినా పోటీ చేసినా కూడా నెగ్గుకొచ్చే సత్తా ఉందని చెప్పి బయట చెప్పుకుంటారు. దీని ఏ విధంగా తీసుకుంటారు మీరు?
100% అది. ఎందుకంటే నా పర్ఫార్మెన్స్, నేను డిప్యూటీ సర్పంచ్గా 2 సార్లు కౌన్సిలర్గా, 2014లో కౌన్సిలరు, ఫ్లోర్ లీడరు, 2019లో కౌన్సిలరు, మళ్ళీ ఫ్లోర్ లీడర్ ఇచ్చారు మా శ్రీనివాస్ గౌడ్. నేనేమంటున్నానంటే ఫ్లోర్ లీడర్ ఎందుకు ఇస్తారండి? నా పర్ఫార్మెన్స్, నా మంచితనము, అందరి కౌన్సిలర్ని కలుపుకొని పోతాడు. కౌన్సిలర్లు అందరికీ నేను పెద్ద మనిషిలాగా వాళ్ళందరి పనులు కూడా నేనే చేసి పెట్టాలి. ఒక నా వార్డులో చూసుకోవడం కాదు, ఇతర వార్డులలో కూడా కౌన్సిలర్లకి ఏమైనా ఆపదైనా వాళ్ళ కష్టం కలిగినా కూడా నేను పని హెల్ప్ సహాయం చేస్తాడు వీడు అని చెప్పేసి నాకు ఫ్లోర్ లీడర్ ఇస్తారు జనరల్గా ఏ పార్టీ కానీ. అవునా కాదా?
చనిపోతే కూడా పైసలు ఇచ్చిండు.
మాట అవునాక? అయితే నేనేమంటున్నానంటే ఫ్లోర్ లీడర్ 2 సార్లు 2 పర్యాలు చేసా కనుక వాస్తవం కూడా నేను నా ఇంకా గొప్పలు చెప్పుకోదు కానీ ఈ 4-5 వార్డులలో ఏడ నేను నిలబడ్డా కూడా చాలా బలంగా పోటీ ఇచ్చే శక్తి ఉంది నాకు. కానీ ఇది ఈ శ్రీనివాస్ కాలంలో మాత్రం 100% నేను గెలుస్తా అని చెప్పేసి నా అదృష్టానికి ఇక్కడ జనరల్ అయింది కనుకనే నేను ఇక్కడికి వచ్చిన 100కి 100% గెలుస్తా అని చెప్పి నేను విశ్వాసం వ్యక్తం చేస్తున్నాను.
ఇక మొత్తంగా ఓవరాల్ గా 21 డివిజన్ ప్రజలకు ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఎన్నికల సందర్భంగా వాళ్ళకు చివరిగా ఇచ్చే మెసేజ్ ఏంటిది మీరు?
ఇంకా నా ప్రజలకందరికీ నేను మెసేజ్ ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు వాళ్ళతో కావాలంటే మీరు కంటిన్యూగా మీరు ఇంటర్వ్యూ చేయండి. రవికిషన్ రెడ్డి వచ్చినాక ఏం చేస్తాడు అనేది వాళ్ళే చెప్తారు. ఇంకా నేను చెప్పను. ఇక వాళ్ళని అడగండి, నేను అన్ని పనులు చేసి పెడతాయి. చిన్న చిన్న పనులు ఉన్నాయి చెప్తున్నా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు కావాలని కోరుతున్నారు కొంతమంది. కొన్ని సీసీ రోడ్లు పైకి గుట్టకు పైకి సీసీ రోడ్లు ఒకటే నెలలో అది టెండర్లు అయినాయి, అన్నీ అయిపోయినాయి, ఆపి పెట్టిండ్రు.
నిజంగా చెప్పండి, కాంగ్రెస్ వాళ్ళు ఆపిపెట్టింది ఇవన్నీ వర్క్స్. అక్కడ కూడా నా ఏరియాలో కూడా కొన్ని వర్క్స్ ఆపి రాజకీయం చేసి నా మీద కేసు పెట్టించి నన్ను జైలుకు పంపించాలని చూపించి ఒక రోజంతా నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టి నానా రకాల ఇబ్బంది పెట్టి నన్ను కాంగ్రెస్ వాళ్ళు. సరే చేస్తే చేయని, అధికారంలో ఉన్నారు వాళ్ళు. మేము అట్లా చేయం. మేము అధికారంలోకి వచ్చినా కూడా మేము ఎవరిని కూడా అట్లా చేయం. నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా నన్ను నా సోదరులాగా నేను భావిస్తా. మీకేమైనా డౌట్స్ ఉంటే ఇదే కంటిన్యూగా ఈ పీపుల్ ఉన్నారు, అడగండి.
అమ్మా చెప్పండి, రవికిషన్ రెడ్డి ఇక్కడ నుంచి బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తా ఉన్నాడు, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇంతకు?
మాకు మోరీలు కట్టియాలి, బొడ్రాయి నిలబెట్టాలి. ఆడ నీళ్లు నిలబడి ఆడ గుంత నిలబడుతుంది, కుత్కెల కాడికి దిగుతున్నారు మంది. అయితే ఈడ రాంప్ ఎట్లేసిండ్రో అట్లా కాలువలాగా పెద్దగా తీసి రాంపేసి మీన సీకులేసి బండలేసి సీకులేసి రాంపు కట్టాలి నీళ్లు నిలబడకుండా.
చెప్పండి సార్.
సార్, మాకు ఇంతకుముందు రోడ్లు లేకుండే, కరెంటు స్తంభాలు లేకుండే. ఇప్పుడు రవికిషన్ రెడ్డి కౌన్సిలర్ అయిన తర్వాత మాకు రోడ్లు అయినాయి, నీళ్ళు అయినాయి, స్తంభాలు వేసింది కాబట్టి మేము రవికిషన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం.
అవన్నీ అయినాయి.
ఇక మాస్ పల్స్ బాగా పట్టుకున్నటువంటి సీనియర్ బీఆర్ఎస్ లీడర్ రవికిషన్ రెడ్డి 21 డివిజన్ నుండి పోటీ చేస్తా ఉన్నారు. ఇక్కడి నుంచి ప్రజలు కూడా అతనికి బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో GV Goud, G news today, Mahabub Nagar నుంచి.